హాయ్ ఫ్రెండ్స్, వీటిని బ్యూటిఫుల్ ప్లేసెస్ స్పెషల్కి స్వాగతము. ఈరోజు మనం చెప్పుకోబోయేది కామాక్షిదేవి అమ్మవారి ఆలయం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కామాక్షిదేవి అమ్మవారి ఆలయంలో కుంకుమ పూజ ఏ విధంగా చేస్తున్నారు అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జై కామాక్షిదేవి అమ్మవారికి జై అంటూ అమ్మవారి నామస్మరణ చేద్దాము.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्द्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि।
ఇది ఫ్రెండ్స్ కామాక్షిదేవి అమ్మవారి ఆలయంలో జరిగిన కుంకుమ పూజ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ప్రతి ఒక్క వీడియో కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. జై కామాక్షిదేవి అమ్మవారికి జై అంటూ అమ్మవారి నామస్మరణ చేద్దాం.